మత్స్యకారుల సంక్షేమం కోరుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందిస్తున్న GPS ట్రాన్స్పాండర్స్ బహువిధాల రక్షణ కవచంలా ఉపయోగపడుతుందని కాకినాడ నగర ఎమ్మెల్యే వనమాడి కొండబాబు అన్నారు. ప్రధానమంత్రి మత్స్యకార యోజన పథకంలో భాగంగా స్థానిక మత్స్యకార బోటు యజమానులకు ట్రాన్స్పాండర్స్ స్థానిక జగన్నాథపురం రాష్ట్ర మత్స్యకార సాంకేతిక కళాశాలలో జరిగిన కార్యక్రమంలో ఉచితంగా అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ నూతన సాంకేతిక పరిజ్ఞానంతో కూడిన ట్రాన్స్పాండర్స్ వేటకు వెళ్లే బోట్లకు అమరుస్తారని, సముద్రంలో దేశ సరిహద్దులు దాటే సమయంలో హెచ్చరికలు తెలుసుకునేందుకు ఉపయోగపడుతుందన్నారు. గత ప్రభుత్వం మత్స్యకారులకు చేసిందేమీ లేదన్నారు. మత్స్యకారులకు ఇచ్చిన పదవులు, నియమించిన కమిటీలు కేవలం అలంకార ప్రాయంగా మిగిలాయని అన్నారు. కూటమి ప్రభుత్వం మత్స్యకారులకు అన్ని విధాలా అండగా ఉంటుందని తెలిపారు. సాంకేతికతను వినియోగించుకుని వ్యాపార అభివృద్ధి చెందాలని సూచించారు. అనంతరం ఎమ్మెల్సీ కర్రి పద్మశ్రీ, మత్స్యశాఖ డిప్యూటీ డైరెక్టర్ కరుణాకర్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పలువురు బోటు యజమానులు పాల్గొన్నారు.
వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము.
ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన పథకం. ఈ పథకం ద్వారా ఏదైతే మనం ఈరోజు ప్రవేశపెట్టామో చాలా గొప్ప పథకం. అంటే ఈ రాష్ట్రంలో సముద్రపై ఆటాడుతున్నటువంటి బోటు ఓనర్స్ కానీ, బోట్లో ఉన్న వర్కర్స్ కానీ వాళ్ళందరికీ కూడా ఇదో రక్షణ కవచం లాంటిది. ఈ రోజున ఇది కమ్యూనికేషన్ ఇచ్చే మిషన్ ఇది ఓవరాల్గా. ఈ రోజున మన బోటు ఏటకెళ్ళిన తర్వాత ఆంధ్రప్రదేశ్ దాటి వేరే రాష్ట్రాలు కూడా వెళ్ళిపోతున్నారు. వాళ్ళు తెలియట్లేదు వాళ్ళకి, పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోతున్నారు. మొన్ననైతే పాకిస్తాన్ వెళ్ళిపోవడం జరిగింది ఒక బోటు. లాస్ట్ టైం అయితే కొన్ని వేరే రాష్ట్రాలకు వెళ్ళిపోవడం జరిగింది, తెలియట్లేదు వాళ్ళకి. అలాంటిది ఈ మిషన్ అందులో అమర్చడం వల్ల వాళ్ళకి ఎప్పటికప్పుడు కమ్యూనికేషన్ తెలుస్తుంది, వాళ్ళు వెళ్ళే దారి తెలుస్తుంది, అన్నీ తెలుస్తుంది. అటువంటి జరగకుండా కాపాడుకోవడానికి ఇదొకటి. అదేవిధంగా బోట్లో ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు కానీ అన్ని విషయాలు తెలుస్తాయి. అదే కాకుండా రెండోది, ఈ రోజున సంపద ఎక్కడుందో మత్స్య సంపద కూడా తెలుస్తుంది ఈ మిషన్ ద్వారా. రెండు విషయాలు, ప్రమాదం జరిగినప్పుడు తెలుస్తుంది, అదే మత్స్య మత్స్య సంపద ఎక్కడుందో కూడా తెలి తెలుస్తుంది. ఆ విధంగా ఈరోజు బోటు యజమానికి చాలా ముఖ్యమైన పరికరం ఇది. ఇది కొనుక్కోవాలంటే కొనుక్కోవాలని పరిస్థితులు ఉన్నారు. అలాంటిది ఈరోజు ఈ మిషను ఇరవై ఒక్క వెయ్యి రూపాయలు ఖరీదైంది, అందరికీ ఫ్రీగా ఇచ్చిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇదే కాదు, గత ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం అధికారం ఉన్నప్పుడు కూడా మత్స్యకారుల కోసం అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది, మీకు అందరికీ తెలుసు. ఆ రోజు జీపీఎస్లు కానీ ఎకో సౌండ్ కానీ ఉచితంగా వలలు కూడా ఇవ్వడం జరిగింది. నాలుగు లక్షల రూపాయలు వలలు ఇవ్వడం జరిగింది ఒక్కో బోటుకి. గత ఐదు సంవత్సరాల్లో మత్స్యకారులు నిర్లక్ష్యం చేసింది గత ప్రభుత్వం, వైఎస్ఆర్ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఒక వల ఇవ్వలేదండి, ఒక మిషనరీ ఇవ్వలేదండి, బోటుకి సంబంధించి ఎటువంటి సహాయం చేయలేదండి. ఈనాడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆర్థిక ఇబ్బందులు ఉన్న కష్టాలు ఉన్నప్పుడు కూడా ఈరోజు మళ్ళీ బోటు ఓనర్స్కి మత్స్యకారులకి ఉచితంగా ఈరోజు ఈ స్కీమ్ ఇవ్వడం జరిగింది. ఈరోజు మత్స్యకారులందరి తరపున ఈ ప్రభుత్వాన్ని, అదేవిధంగా ప్రధానమంత్రి గారిని, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నామని సందర్భంగా తెలియజేస్తున్నాను.
ప్రధానమంత్రి మత్స్య సంపద యోజనలోనే అదర్ ఇనిషియేటివ్స్ కూడా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. దీనికి ప్రతిపాదించడం జరిగింది ఫిబ్రవరిలో, కానీ రాబోయే రోజుల్లో like development of hundred coastal fisherman villages, so ఇది కూడా ఒక ఇనిషియేటివ్ తీసుకురావడం జరిగింది. దీని మీద కూడా కేంద్ర ప్రభుత్వం తొందరలోనే పనిచేస్తుంది. అలాగే ప్రస్తుతానికి మనకి ఐదు వందల ముప్పై ఐదు మత్స్యకార గ్రామాలు ఉన్నా కూడా మనకి పది విలేజెస్కి మాత్రమే శాంక్షన్ అయింది ఇది. సో ఈ డెవలప్మెంట్ కోసం దేశం అంతటా కూడా కేంద్ర ప్రభుత్వం ఏడు వందల యాభై కోట్లు ఖర్చు చేయనున్నది. సో మరి ఐదు వందల డెబ్బై ఐదు కిలోమీటర్లు ఉన్న తమిళనాడు స్టేట్కి ముప్పై ఐదు విలేజెస్, అలాగే మన స్టేట్కి పది విలేజెస్కే రావడం అన్నది ఒక చిన్న బాధాకరమైన విషయం. సో దీనికి ఈ సంఖ్య పెంచేటట్టుగా దీని మీద వర్క్ చేస్తానని తెలియజేస్తూ, అలాగే మత్స్యకార సామాజిక వర్గానికి సంబంధించిన ఎటువంటి ఇబ్బందులు అలాంటివి ఏమైనా ఉన్నా లేదంటే ఏమైనా ఇనిషియేటివ్స్ తీసుకురావడానికి నేను పనిచేస్తామని తెలియజేస్తున్నాను. Thank you so much.